యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మనమందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాం. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మత్తయి సువార్త ఇరవై ఇరవై నాలుగు చదవండి. దానిలో మరి అంత్య దినాలు ఏమేమి జరగబోతున్నాయో వాటన్ని గురి వాటన్నిటి గురించి కూడా తేటగా ఉన్నాయి. అది ఒకటే కాదు, మహాశ్రమ దినము మరి మూడో ప్రపంచ యుద్ధంతోనే మహాశ్రమ దినం ప్రారంభమవుతుంది. ఇక ఎప్పుడైతే మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిందో మహాశ్రమ దినంలో స్టార్ట్ అయినట్టే. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మహాశ్రమ దినం గురించి మీరు ప్రార్థన చేయండి, మునుపు ఎప్పుడు అటువంటి శ్రమ లేదు, ఇక ముందు కూడా ఉండదు అని చెప్పి దేవుని వాక్యం ఉంది. అంటే తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా మనం అంతం యొక్క అంచులో ఉన్నాం. కాబట్టి భూమి యొక్క అంతం అంచులో ఉన్నాం. భూమి మరి అంతమైపోవటానికి మరి కారణాలు మూడో ప్రపంచ యుద్ధం కావచ్చు, లేదా మరి న్యాచురల్గానే భూమి పగిలిపోవచ్చు. ఎందుకంటే దేవుని వాక్యం ఉంది, భూమి బద్దలైపోతుంది, భూమి తునాతునకలు అయిపోతుంది, భూమి తన స్థానం తప్పుతుంది. ఇవన్నీ కూడా దేవుని వాక్యంలో ప్రవచనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీరు అంత్య దినాల్లో ఉన్నారు అనే మాట మర్చిపోవద్దు. మీరు నిశ్చింతగా ఉండకుండా మెలకుగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువండి ప్రార్థన చేయండి. మీ ఆత్మని మీరు సిద్ధపరచుకోండి. ఎవరికి వాళ్ళు, ఎవరు ఆత్మకు వాళ్ళే ఉత్తరవాదులు. మీకు మీరు సిద్ధపడాలి. అలాగే కుటుంబాన్ని కూడా మీరు సిద్ధపరచమని, అది సిద్ధపడమని చెప్పాలి. ఆ విధంగా మీరు సిద్ధపరచాలి, మీరు సిద్ధపడాలి. ఎవరి ఆత్మకు వాళ్ళే ఉత్తరవాదులు. మరి ఎవరు సిద్ధపడితే వాళ్ళు మాత్రం పరలోక రాజ్యం చేరుకుంటారు. మరి సిద్ధపడకుండా నిర్లక్ష్యం వహిస్తే కనుక విడిచిపెట్టబడతారు. ఆ తర్వాత నిత్య నరకానికి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. రాత్రి రాత్రికాల సమయంలో మీరు దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోండి. రాత్రికాల సమయంలో ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. దేవుని సన్నిధిలో గడపండి. దేవుని సన్నిధిలో గడిపితే మీకు ఎంతో మరి ఆత్మలో గొప్ప నెమ్మది, సంతోషం, సమాధానం దొరుకుతుంది. అంతేకాదు మరి దేవునితో మీరు మాట్లాడవచ్చు. దేవుడు మీకు ఆయన స్వరాన్ని కూడా వినిపిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా ఒక మరి వృద్ధురాలికి నేను మరి హెచ్చరించినప్పుడు, ఆమె మరణ పడకలో ఉన్నప్పుడు, ఆమె దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, మరి ఆమె దేవునికి దగ్గరగా ఉండి మరి శత్రువులు ఎవరెవరు వారందరితో సమాధాన పడి, మరి డెబ్బై ఐదు సంవత్సరాలు గల వృద్ధురాలు ఆమె సమాధాన పడిన సమాధాన పడిన తర్వాత దేవుడు ఆ వృద్ధురాలతో స్వరం ద్వారా మాట్లాడినారు. నిజంగా ఆమె చనిపోయిన తర్వాత నేను చూసినట్లయితే కనుక అక్కడ దేవుని సన్నిధి ఎంతో బలంగా ఉంటుందని నేను చూస్తున్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు సిద్ధం కలిగి ఉండాలి. సిద్ధపడితేనే దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతారు. పరిశుద్ధంగా ఉంటేనే దేవుని దగ్గరికి వెళ్తారు. పరిశుద్ధంగా ఉంటే పరలోక పరిశుద్ధ పరలోక పట్టణాన్ని చేరుకుంటారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఏమాత్రం నిర్లక్ష్యించదు. దేవుని అక్కడ బహు సమీపంగా ఉంది. అదే ఒకటే కాదు, భూకంపములు, యుద్ధములు అన్నీ కూడా దగ్గరగా ఉంటుండగా మిస్ మరి దేవుని యొక్క సహాయం కోరుకోండి. దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.